స్థానిక కృష్ణవేణి డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసిన AP State Skill Development Corporation ద్వారా మెగా జాబ్ మేళా కార్యక్రమానికి శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు హాజరయ్యారు. జెన్పాక్ట్ కంపెనీ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంచి ఉద్దేశంతో కల్పించిన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో నెప్మా సంచాలకులు బాలునాయక్, జిల్లా నైపుణ్య అభివృద్ధి జిల్లా అధికారి సంజీవరావు, కళాశాల పాలకవర్గ సిబ్బంది వెంకటేశ్వర్లు, నాజరయ్య, రాఘవులు పాల్గొన్నారు.
అందించవలసిందిగా మన ప్రిన్సిపల్ గారు నాగార్జున మాస్టర్కి, అట్లాగే
సార్ ఒకసారి ఇచ్చోండి. Sir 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 smile.
Thank you sir, thank you very much.
ఈరోజు మన ముఖ్య అతిథి narasaraopet శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవింద బాబు గారికి, అదేవిధంగా బాలు నాయక్ గారికి, సంజీవరావు గారికి నా నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికి కూడా బెస్ట్ విషెస్ తెలుస్తూ కంగ్రాచులేషన్ కూడా చెబుతాను. మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సారు మాకు ఆత్మీయులు, నెక్స్ట్ అదేవిధంగా మా శ్రేయోభిలాషి. అందుకని ఫస్ట్ టైము అరవింద్ బాబు గారిని మా కాలేజీ దగ్గర తీసుకెళ్లాలని, మా చైర్లో కూర్చోబెట్టాలని మా ఆశ అన్నమాట. అది ఈరోజు నెరవేరింది. కాబట్టి సారు చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవటం మా మేనేజ్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ చేసి ఇటువంటి కార్యక్రమాలు కాలేజీలో కరెక్ట్గా నిర్వహిస్తాం. మీకు కావాలంటే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఏమైనా క్లాసులు కావాలన్నా కూడా మీరు ఏమన్నా మీ రిక్వెస్ట్ ప్రకారం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
మేము చేయం పెద్దగా. మీరంటే టెక్నాలజీ ఉన్న పిల్లలు కాబట్టి, ఇంజనీరింగ్ పిల్లలు, మీరు బాగా ఆలోచిస్తుంటారు. అంటే మాకంటే మీరు చాలా గొప్ప నేను ఎప్పుడు అనుకుంటా. మాకు టెక్నాలజీ తక్కువ కాబట్టి మేము డాక్టర్లు అయ్యాము, టెక్నాలజీ మీకు ఎక్కువ కాబట్టి మీరు ఇంజనీర్లు అయ్యారు. మాకంటే తెలివైన వాళ్ళని నేను ఎప్పుడు అనుకుంటా ఉంటా. కానీ వాళ్ళు ఏమొచ్చిందంటే మెడిసిన్లో కూడా టెక్నాలజీ వచ్చింది. సైన్సు టెక్నాలజీ కలిపితేనే డాక్టర్. మేము చదువుకున్న రోజుల్లో సైన్స్ టెక్నాలజీ పెద్ద ఉండేది కాదు. చదువుకోవటం, ఆపరేషన్ చేయటం, నేర్చుకోవడం సరిపోయేది. కానీ ఇవాళ సైన్సు టెక్నాలజీకి దూరంగా ఉంటే మన డాక్టర్గా పనికిరాం. రోబోటిక్ సర్జరీ, టెలిపతి, ఇట్లా ఏది అమెరికాలో ఉండి ఇండియాలో ఆపరేషన్ చేస్తాడు ఆయన. టెలిమెడిసిన్, ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా. అంటే ఇవన్నీ మీకు తెలియనే కాదు. ఒక సెల్ ఫోన్ మీకు ఇస్తే మీరు ప్రపంచాన్ని మొత్తం చుట్టొస్తారు, అవునా కాదా? అటువంటి పిల్లలు మీరు మేధావులు. మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాది, మీ జ్ఞానాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మాది, మీ విజ్ఞానాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మాది. అటువంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడ మరి నాసరే మాస్టర్ గారు కానీ, వెంకటేశ్వర మాస్టర్ గారు, వీర్రాయ గారు, అదేవిధంగా మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ డైరెక్టర్ గారు కానీ, మన పీడీ గారు అందరూ కూడా గమనించి మా పిల్లలు బాగుండాలి.